చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూటమి సర్కారు ఏర్పడి పదహారు నెలలు కావస్తుంది. అయితే ఈ పదహారు నెలల కాలంలో కూటమి సర్కారు వారు ఎన్నికల సమయంలో ఇస్తామన్నటువంటి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేస్తున్నారు, రైతులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, లబ్ధిదారులకు ఆ పథకాలు సరిగా కొన్నిటి కొన్ని పథకాలు అమలు చేసినా అవి సరిగా లబ్ధిదారులకు చేరుకోవడం లేదు, అందడం లేదు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇట్లాంటివన్నీ కూడా. అట్లాగే మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం పీపీపీ పద్ధతిలో ఇదంతా సరైనటువంటి ప్రభుత్వ నిర్ణయాలు కాదు. మేము అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తాము, అన్ని విధాలుగా ప్రయత్నిస్తాము. కానీ ఆ ప్రయత్నం మేము ఆపము, రాస్తారోకోలు చేస్తాము. అట్లాగే మమ్మల్ని అరెస్ట్ చేసినా కానీ వెనక్కి తిరిగేటటువంటి వెనక్కి తగ్గేటటువంటి పరిస్థితి ఉండదు. ఎవరైనా టెండర్లకు వచ్చినా ప్రైవేటు కాలేజీలకి ప్రైవేటు పరం కోసమని మరలా మా ప్రభుత్వం వస్తే వాటిని రద్దు చేసి ప్రభుత్వ రంగంలోనికి వాటిని తీసుకువెళ్ళిపోతాము అనేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరికలు జారీ చేయటం, వ్యాఖ్యానించడం అన్నిందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఇంకా రైతుల్ని యూరియా సప్లై లేక చాలా ఇబ్బందులు పెడుతున్నటువంటి విషయము ఇదంతా కూడా చూస్తుంటే ఏ ఈ ప్రభుత్వం ఉన్నట్ట లేనట్ల ఎందుకు అనేటటువంటి విధంగా ఆయన ఆరోపణలు గుప్పిస్తున్నటువంటిది. అయితే ఇదే సందర్భంలో ఇంకో విషయం, సొంత నియోజకవర్గం కుప్పంలోనే యూరియా సరఫరా చేయలేనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు బావిలో దూకి చావడమే మేలన్నటువంటి జగన్ వ్యాఖ్యలు ప్రభుత్వానికి ఇప్పుడు తలనొప్పిగా మారాయి. కానీ అనంతపురంలో సభలో జగన్ మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలపైన మంత్రులు స్పందించకపోవడం, ఎమ్మెల్యే గారిని స్పందించకపోవడం పలు విమర్శలకు తావిస్తోంది. అంటే ఎందువలన స్పందించటం లేదు? సర్లే ఆ రోజు సభలో బిజీగా ఉన్నారు, స్పందించలేదు అని అనుకుంటే మరుసటి రోజైనా కౌంటర్ ఇవ్వాలి కదా, ఆయన వ్యాఖ్యలకు సమాధానం చెప్పాలి కదా. కానీ నోరు వెప్ప నోరు విప్పలేదు, మెదపలేదు. ఒకవేళ కౌంటర్ ఇస్తే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే తమ పైన కక్ష తీర్చుకుంటాడు అనేటటువంటి భయం వారిని వెంటాడుతుందని కొందరు టిడిపి నేతలు పార్టీ పార్టీ కేంద్ర కార్యాలయంలోనే బహిరంగంగానే విమర్శించుకుంటున్నట్లు సమాచారం అనుకుంటున్నటువంటిది. అయితే ఈ విధమైనటువంటి భయం ఎందుకు కలుగుతుంది? ప్రభుత్వం సక్రమంగా వారిస్తామన్నటువంటి పథకాలను ఆ లబ్ధిదారులకు సరిగా అందిస్తే, ఇట్లాగ ప్రైవేటు పరంగా చేస్తున్నటువంటి మెడికల్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి పదిహేడు కాలేజీలను, ఐదు కాలేజీలు వర్కింగ్లో ఉన్నటువంటి వాటిని ఇంకా మిగతా వాటిని అదే క్రమంలో రన్ చేస్తే ఆ విధంగా పేదలకు ఉపయోగపడుతుంది, మధ్యతరగతి వారికి ఉపయోగపడుతుంది. ఇట్లాంటి విమర్శలు వచ్చి ఉండేవి కాదు. మరి ఆ ప్రభుత్వం తప్పులు వారికి తెలిసి ఈ విధంగా నోరు మెదపకుండా ఉన్నారు అని అనుకోవచ్చు. ఇదే అని ఇలా అనుకుంటున్నారు అనేటటువంటిది మీకు ఇది అనుకుంటే కామెంట్ చేయండి. నమస్తే.